Teja Sajja movie Mirai first day ఇరవై ఏడు కోట్లు రాబట్టింది. అయితే ఆ ఎఫెక్ట్ కి కారణం రెబల్ గాడ్ రాముడిగా విసిరిన రామబాణమే. అలా మిరాయికి రెబల్ స్టార్ చాలా పెద్ద సాయం చేశాడు. అయితే మిరాయి హిట్ తో ప్రజెంట్ రాజాసాబ్ మీద అంచనాలు పెరిగిపోయేలా ఉన్నాయి. కారణం మిరాయి గ్రాఫిక్స్ కి భారీ రెస్పాన్స్ రావడం. రాజాసాబ్ కోసం పనిచేసే టీమే మిరాయికి గ్రాఫిక్స్ అందించింది. నలభై కోట్ల మూవీకే ఆ రేంజ్ లో గ్రాఫిక్స్ ఇస్తే మరియు మూడు వందల కోట్లది the Raja Saab కి సేమ్ టీం ఇంకే రేంజ్ లో గ్రాఫిక్స్ రెడీ చేసి ఉంటుంది. ఇది బయట రెబల్ ఫ్యాన్స్ లో పూనకాలు తెప్పిస్తున్న లాజిక్. కర్ణుడిగా, బాహుబలిగా, ఆదిపురుషుడిగా వచ్చిన రెబల్ స్టార్ ఈసారి గోస్ట్ గా కూడా బాక్సాఫీస్ ని బద్దలు చేయబోతున్నాడు. మిరాయి చిన్న సినిమానే అయినా పెద్ద సాయం చేసిన ప్రభాస్ కి ఆ సాయం ప్రతి సాయంగా మారబోతుంది.
మిరాయి మూవీ మొదటి రోజు ఇరవై ఏడు కోట్లు రాబట్టడం ఒక ఎత్తు అయితే, ఇది ఇలానే కంటిన్యూ అయితే హనుమాన్ తాలూకా మూడు వందల కోట్ల వసూళ్లని రెండు వారాల్లో దాటే అవకాశం ఉండటం మరో ఎత్తు. మొత్తం క్రెడిట్ కథ, కథనం అన్నింటికంటే ముఖ్యంగా గ్రాఫిక్స్కే పోతుంది. కాబట్టి ఐదు వందల కోట్ల వరకు ఈ సినిమాకు సీన్ ఉందంటున్నారు. ఆఖరిలో రెబల్ స్టార్ ఎంట్రీకి జనాలు ఫీజులు ఎగిరిపోయాయట. అయితే మిరాయి సక్సెస్లో రెబల్ స్టార్ ప్రభాస్తో పాటు తన రాజాసాబ్ టీం సాయం కూడా భారీగా ఉంది. మిరాయి టోటల్ గ్రాఫిక్స్ వర్క్ని the Raja Saab team finish చేసింది. ఇదే రెబల్ ఫ్యాన్స్లో పూనకాలు తెస్తుంది. ఎందుకంటే మిరాయి మూవీ జస్ట్ నలభై కోట్లతో తీసిన మీడియం బడ్జెట్ మూవీ. అలాంటి సినిమాకే రాజాసాబ్కి వర్క్ చేసిన గ్రాఫిక్స్ టీం ఇంతగా అవుట్పుట్ ఇస్తే ఇక రాజాసాబ్లో గ్రాఫిక్స్ ఏ రేంజ్లో ఉంటుంది? ఇదే డౌట్ లాంటి కాంప్లిమెంట్ రెబల్ ఫ్యాన్స్ని గాల్లో తేలేలా చేస్తున్నాయి. అసలే the Raja Saab motion teaser మీద అప్పట్లో చాలా అనుమానాలు పెంచుకున్నారు, కమెంట్లు చేశారు. ఇప్పుడు మిరాయికి ఆ రేంజ్లో అవుట్పుట్ ఇచ్చిన టీమే the Raja Saab graphics work చేసిందంటే ఇది కల్కి బాహుబలిని మించే మూవీ అని ఫిక్స్ అయిపోతున్నారు. గ్రాఫిక్స్లో క్వాలిటీ, మ్యూజిక్లో మ్యాజిక్ ఉండి ఓ మోస్తారు కథ ఉన్నా చాలు రెబల్ స్టార్ సినిమా దుమ్ము దులిపేస్తుంది. అదే కథ కత్తిలా ఉంటే ఇక బాక్సాఫీస్లో సునామీనే. అందుకే సంక్రాంతికి సునామీ తీసుకొచ్చేందుకు the Raja Saab horror comedy మూవీతో దాడి కన్ఫర్మ్ చేసుకున్నాడు. ఫస్ట్ టైం ఈ జోనర్లో తను చేసిన ప్రయోగం మీద సాలిడ్ పాజిటివ్ వైబ్రేషన్స్ పెరిగేందుకు కారణమైంది మిరాయ్. అంతేకాదు, ఆదిపురుష్లో రాముడిగా కనిపిస్తే గ్రాఫిక్స్ బాలేదని కమెంట్లు పడ్డాయి. అదే మిరాయి వరకు వచ్చేసరికి పూనకాలు కనిపిస్తున్నాయి. అందుకే మిరాయి సక్సెస్తో the Raja Saab future బ్రైట్గా ఉండబోతుందని తేలింది. ఆ కనెక్షనే కలెక్షన్స్ని రాబట్టేలా కనిపిస్తోంది.